ఇప్పుడు అంటే నేను ఆదిలాబాద్ పోస్టింగ్ అయినప్పుడు నాకు ఫోన్ అంటే అట్లీస్ట్ 10 మంది ఐపీఎస్ ఆఫీసర్స్, ఎస్పీస్ నాకు ఫోన్ చేశారు, మీరు చాలా మంచి ప్లేస్ పోతున్నారు, ఈ ప్లేస్ ఆదిలాబాద్ పోతే ఆ ఒక అంటే అన్ని పోస్టింగ్స్ ఒక సైడ్, ఆదిలాబాద్ పోస్టింగ్ ఒక్కటే సైడ్. అంటే ఎందుకు అంటే మళ్ళీ ఇక్కడ మొత్తం ట్రైబల్ డిస్ట్రిక్ట్ ఇది, మీరు చేయాల్సింది మీ పేరు అంటే మంచి పని చేస్తే మీకు చాలా మంచి పేరు వస్తుంది. మీకు అందరు ట్రైబల్ ఇప్పటి వరకు అంటే ఇప్పుడు మహేష్ భగవత్ సార్కి గుర్తు పెట్టుకున్నారు, విష్ణు వారియర్ సార్కి గుర్తు పెట్టుకున్నారు, వాళ్ళ ఇద్దరు కూడా ఫోన్ చేసి అదే మీరు 15 సంవత్సరం తర్వాత కూడా మీకు ట్రైబల్ అక్కడ గుర్తు పెడతారు, దాని ఒక మంచి ఎస్పీ వచ్చారు. సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇక్కడ జాయిన్ చేశాను. ఇక్కడ వచ్చిన తర్వాత అదే కల్చర్ నాకు చూడాలి అంటే చాలా మంచి అని అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఒక సిటీలో పుట్టిన, సిటీలో నేను చదివిన, సో అక్కడ మొత్తం సిటీ లైఫ్ చూసాను. సో ఇక్కడ వచ్చిన తర్వాత కల్చర్ చూడాలి అంటే నాకు చాలా ఉంది. ఫస్ట్ మీ గోండ్ కల్చర్ చూశాను అంటే నేను అంటే 5 సంవత్సరం కింద నేను మంచిర్యాల పని చేశాను. ఆ మంచిర్యాలలో ఒక గుడి వేరు ఒక విలేజ్ ఉంటది దండేపల్లి మండల్లో. అక్కడ ఒక పూజ నడుస్తుంది, అంటే చుట్టుపక్కల వాళ్ళు అందరు గోండులో వస్తారు. ఆ ఫస్ట్ టైం నేను చూసింది కల్చర్ అక్కడ చూసింది. అప్పుడు నాకు గుడిరేవు అది దివాళీకి 2-3 డేస్ ఒక వారం క్రింద ఒక పెద్ద పండుగ నడుస్తుంది అక్కడ. అప్పుడు అది చూసాను నేను, చాలా మంచి అనిపించింది. సో ఈ రోజు కూడా మీ అందరితో మాట్లాడి చాలా మంచి అనిపిస్తుంది. ఎందుకంటే మీరు అందరు అన్ని ప్రాబ్లమ్స్, మీ ప్రాబ్లమ్స్ నాకు చెప్పారు. మళ్ళీ ఇక్కడ అందరు అంటే జాయిన్ చేసినప్పుడు కూడా అందరు ఒక మాట చెప్తారు, ట్రైబల్స్ గోండ్స్ అన్ని 9 ట్రైబ్స్ అంటే చాలా ఇన్నోసెంట్ గా ఉంటది, వాళ్ళు చాలా షరీఫ్ అంటే హిందీలో షరీఫ్ అంటారు, చాలా షరీఫ్ గా ఉంటారు, వాళ్ళు వాళ్ళ పని చేస్తారు, వేరే పనికి పోరు వాళ్ళు. సో ఇప్పుడు ఇదే ప్రాబ్లమ్స్ మీరు ఏమేమి ప్రాబ్లమ్స్ చెప్తారో నేను అన్ని పాయింట్ నోట్ చేశాను. దానిలో నా చేతిలో ఏమేమి ఉంటే నేను 100% ఇప్పుడు ఉన్న టైంలో నేను ఎన్ని రోజులు ఇక్కడ ఎస్పీ ఉంటే దానిపైన నేను 100% ఫుల్ ఎఫర్ట్స్ పెడతాను. ఆ అన్ని ప్రాబ్లమ్స్ నా చేతిలో ఏమేమి ఉంటే నేను సాల్వ్ చేస్తాను. ఇది కాకుండా కూడా ఇప్పుడు గణేష్ గారు కూడా అన్నారు, ఈ పక్కన మీటింగ్ హాల్లో 5-6 మంత్స్ బ్యాక్ ఒక మీటింగ్ జరిగింది జైనూర్ ఇన్సిడెంట్ లో. అప్పుడు కూడా నేను వచ్చాను. అప్పుడు కూడా మీ అందరి ప్రాబ్లమ్స్ అది కూడా 1 hour 2 hours meeting జరిగింది. అప్పుడు కూడా మొత్తం పాయింట్స్ నోట్ చేసాము. ఇప్పుడు కూడా నా ఫోన్లో ఉన్నాయి ఆ ప్రాబ్లమ్ ఏమేమి ఈ రోజు మిస్ అయినా అది దానిలో ఉన్నాయి. అది కూడా మొత్తం సార్ట్ అవుట్ చేసి 100% మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ పని చేస్తుంది.
ఇప్పుడు ఈ జిల్లాలో స్పెసిఫిక్ ఏంటి అంటే మీ ఇక్కడ గోండ్స్ ఉన్నారు, ట్రైబల్స్ ఉన్నారు. ఆ క్రిస్టోఫర్ ఇక్కడ బయట నుండి ఒక పర్సన్ వచ్చి మీ పైన ఒక మంచి బుక్ రాసుకున్నారు. మీరందరూ వాళ్ళకి అంటే పూజలు కూడా చేస్తారు, విన్నాను నేను. సో మనం ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే మనం మన కల్చర్ కాపాడుకోవాలి. ఇప్పుడు వేరే ప్లేసెస్, వేరే స్టేట్స్ లో కూడా గోండ్ పాపులేషన్, ఆదివాసీ పాపులేషన్ ఉన్నాయి. బట్ మీరు ఇప్పుడు నేను రాజస్థాన్, మహారాష్ట్ర గోండ్ వాళ్ళు చూస్తే వాళ్ళ గోండిలో మాట్లాడరు. అంటే ఇక్కడ ఈ జిల్లాలో లేకపోతే ఉమ్మడి ఆదిలాబాద్ లో ఉన్న గోండ్ పాపులేషన్ గోండిలో మాట్లాడతారు. ఇప్పుడు దాంతో మీ పైన ఇంకా రెస్పాన్సిబిలిటీ ఇంకా ఇంకా పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుంది అంటే ఇప్పుడు మీ పిల్లలు కూడా అదే ఫాలో కావాలి. ఆ మీ గోండి కల్చర్ లేకపోతే ఏమైనా ఆదివాసీ కల్చర్ ఉంది, అది మీరు కాపాడుకోవాలి. ఆ మీ పైన కూడా ఉంటుంది. అంటే మన సైడ్ నుండి 100% సపోర్ట్ ఉంటుంది. బట్ మీరు కూడా మీ కల్చర్ ని కాపాడుకోవాలి, మీరు కూడా మీ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. దానికి ఏమైనా మీకు హెల్ప్ కావాలంటే, ఏమైనా చేయాల్సింది అంటే మనకి అప్రోచ్ చేయండి, మనం 100% హెల్ప్ చేస్తాం. ఈ జిల్లాలో ఇంకొక చూసింది ఏంటంటే ఇప్పుడు ఇక్కడ అన్ని ఆదివాసులు ప్లస్ పోలీస్ కి చాలా మంచి రిలేషన్స్ ఉన్నాయి. అందరంటే ఎంతమంది వచ్చారు ఇది స్టేజ్ లో మాట్లాడటానికి, అందరు ఒక మాట అన్నారు, వేరే డిపార్ట్మెంట్ తో ఇబ్బంది ఉండొచ్చు సార్, పోలీస్ వాళ్ళతో చాలా మంచి రిలేషన్స్ ఉంది అందరు అన్నారు. అంటే నేను ఒక్కరు కూడా అట్లా చెప్పలేదు సార్ మనం వ్యతిరేకంగా ఉన్నాము లేకపోతే ఏమైనా ఇష్యూస్ ఉంది. ఆ జైనూర్ రోజు కూడా ఆ పాయింట్ నా దగ్గర నేను రాసి ఉంది that police వాళ్ళ మంచి సపోర్ట్ ఉంది, పోలీస్ వాళ్ళతో మంచిగా ఉంది. అంటే జస్ట్ నేను ఈ రోజు వచ్చాను నా ముందు చెప్పాలి అట్లా లేదు. దాని అర్థం ఏంటంటే ఆ రోజు కూడా మీరు అందరు అన్నారు పోలీస్ వాళ్ళతో సార్ మంచి రిలేషన్స్ ఉన్నాయి, వాళ్ళు సపోర్ట్ చేస్తారు. అదే సపోర్ట్ అదే రిలేషన్ మనం మళ్ళీ ఇంకా కంటిన్యూ చేస్తాము. ఏమైనా మీకు హెల్ప్ కావాలంటే మనం ముందు ఉంటాము, మనకి ఏమైనా హెల్ప్ కావాలంటే మీరు ముందు ఉండాలి, అదే కోరుకుంటున్నాము నేను. ఇది కాకుండా ఇంకా కూడా ఏమేమి పాయింట్స్ ఉన్నాయి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఒక రెండు రైస్ సెంటర్ మీకు ఉన్నాయి, అది చాలా మంచి కల్చర్, అది చాలా సొసైటీలో ఇప్పుడు అంటే నాకు ఒక హైకోర్టులో ఒక తెలిసిన జడ్జ్ ఉన్నారు, వాళ్ళు కూడా ఒక టీం ఇక్కడ వస్తుంది. అంటే మేబీ ఒక 2 నెలల్లో లేకపోతే ఒక 2 నెలల్లో ఒక టీం వస్తుంది మీ రైస్ సెంటర్స్ చూడడానికి, ఎట్లా మీడియేషన్ సెంటర్ ఎట్లా నడుస్తుంది అంటే మంచిగా నడుస్తున్నాయి అంటే రైస్ సెంటర్స్ లో చాలా మంచిగా మీడియేషన్ నడుస్తుంది. దానికి వాళ్ళు కూడా ఒక టీం ఇక్కడ నుండి ఇక్కడ వస్తుంది. అది కాకుండా మీరు కూడా మంచిగా మెయింటైన్ చేస్తున్నారు, మీ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ దానికి. బట్ దానిలో అంటే నా సైడ్ నుండి ఒక ఈ పాయింట్ ఏంటి అంటే ఏమైనా ఇంపార్టెంట్ ఇష్యూస్ ఉంటే ఇప్పుడు కొన్ని చట్టం అంటే సొసైటీ అంటే డెవలప్ అయినప్పుడు కొన్ని చట్టాలు కొత్తగా వస్తుంది. ఇప్పుడు మీ అందరికీ పాక్సో గురించి అవగాహన ఉందా లేదా నాకు తెలియదు, నేను 100% అవేర్నెస్ చెప్పేస్తాను. ఇప్పుడు పాక్సో యాక్ట్ ఏంటి అంటే ఏమైనా గర్ల్ 18 ఇయర్స్ కంటే తక్కువ ఉంటే ఏమైనా వాళ్ళ మధ్యలో అబ్బాయి అమ్మాయి మధ్యలో సెక్షువల్ ఇంటర్ కోర్స్ అయితే అబ్బాయికి కేసు అవుతుంది. అట్లయినా సీరియస్ కేసెస్ మీరు మన పోలీస్కి కూడా మీ దానిలో ఇన్వాల్వ్ చేయండి, సో that మనం కూడా అవగాహన ఇంక్రీజ్ చేస్తాం.
ఇది కాకుండా ఇప్పుడు పటేల్ గారు కూడా ఇక్కడ ఒక మాట అన్నారు, ప్లస్ ఇది వెంకట్రావు గారు కూడా ఒక మాట అన్నారు that Tukaram గారు ఉంటే, I think వెళ్ళిపోయారా తుకారాం గారు? ఉన్నారా? ఓకే, చాలా అంటే ఒక రెండు మాట చాలా మంచి అన్నారు that sir आप हमारे पास अपने ये राई सेंटर में अपने लोग भेजो अवेयरनेस करने के लिए. ఒక వారం క్రింద నేను వాళ్ళందరి ఇన్స్పెక్టర్స్ కి, ఎస్ఐస్ కి ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేయమని చెప్పాను. దాని పేరు మనం మీకోసం పెట్టుకున్నాం, ఎందుకంటే పోలీస్ అంటే మీకోసం ఉంటుంది. దాని మైండ్ లో పెట్టుకొని ఆ మీకోసం ఒక ప్రోగ్రామ్ ఏర్పాటు చేస్తున్నాము. ప్రతి వారం ఒక సిఐ మీ ఒక మండలంలో ఒక విలేజ్ విజిట్ చేస్తారు. ఆ విలేజ్ విజిట్ చేసినప్పుడు 100-200 మంది గ్యాదర్ చేసి అక్కడ వాళ్ళతో డిస్కస్ చేస్తారు. అంటే ఊరిలో ఏం జరుగుతుంది, మీకు ఏం ఇబ్బందులు ఉన్నాయి, ఆ ఇబ్బంది కాకుండా మనం మన సైడ్ నుండి అవగాహన. ఇప్పుడు ప్రతిరోజు సైబర్ క్రైమ్స్ పెరుగుతున్నాయి, ఆ గాంజా కల్టివేషన్ మన ఇక్కడ ఇష్యూ ఉన్నాయి. ఆ గాంజాయి గురించి, ఆ సైబర్ గురించి, రోడ్ సేఫ్టీ గురించి, డ్రంక్ అండ్ డ్రైవ్ గురించి అన్ని పాయింట్స్ అక్కడ వచ్చి రైస్ సెంటర్లో లేకపోతే ఎక్కడైనా గ్రామ సెంటర్ ఉంటే అక్కడ వచ్చి వాళ్ళ మీ పటేల్తో సహా అక్కడ మాట్లాడతారు. మీరు కూడా చాలాసార్లు ఆదిలాబాద్ వచ్చి కొంతమంది లిఫ్ట్ చేసి మళ్ళీ అక్కడ తీసుకోపోయారు. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు ఇక్కడ కూడా వచ్చి అన్నారు, జగిత్యాల వాళ్ళు వస్తారు, ఆ సిరిసిల్ల నుండి లక్ష్మీపేట వాళ్ళు అడిగితే ఎక్కడ నుండి కొంటున్నారు సార్, నేను ఇది గుడి హత్నూర్ నుండి కొన్నాను, లేకపోతే బజార్ హత్నూర్ దగ్గర కొన్నాను. సో మనం ఏంటి ఇప్పుడు కేసు ఫైనల్ రావాలి అంటే వాళ్ళకి లిఫ్ట్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఏంటి అంటే మొత్తం స్టేట్ గాంజాయి పైన చాలా గట్టిగా పని చేస్తున్నారు. ఇది చాలా చాలా టైట్ చట్టం. చాలా టైట్ అంటే ఒక గ్రామ్ కూడా దొరికితే 100% 100% శిక్ష ఉంటుంది. ఒక్క కేజీ కంటే ఎక్కువ దొరికితే 5-6 సంవత్సరం శిక్ష ఉంటుంది. చాలా గట్టిగా చట్టం. మనం కూడా చెప్తాము, రైస్ సెంటర్స్ వచ్చి చెప్తాము, న్యూస్ పేపర్స్ లో పంపిస్తాము, వాట్సాప్ గ్రూప్ లో పంపిస్తాము. మీరు యాజ్ అ పటేల్ లీడర్ మీ బాధ్యత, మీరు కూడా జనాలకి చెప్పాలి, మీ వాళ్ళకి చెప్పాలి, ఆదివాసులకి చెప్పాలి దట్ ఇట్లా చేయకూడదు, ఎవరికి ఇట్లా మీ ల్యాండ్ లో పండించడం, లేకపోతే మళ్ళీ అది కల్టివేషన్ చేయడం, మళ్ళీ తర్వాత అమ్మడం, అది చాలా పెద్ద నేరం. మీరు కూడా వాళ్ళకి చెప్పాలి అంటే కోరుకుంటున్నాము. ఎందుకంటే కలిపి పని చేస్తే దీనిపైన మనం యుద్ధం చేసి 100% దీనికి మనం ఫినిష్ చేసుకోవచ్చు మన జిల్లాలో. ఇది కాకుండా road accidents, drunk and drive ఎందుకు చేస్తాము అంటే ఏమైతుంది అంటే ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ మందు తాగాను, మందు తాగిన తర్వాత బండి నడిపిస్తున్నాను. ఎక్కడైనా ముందు ఏమైనా ఒక అమ్మాయి అబ్బాయి ఎవరైనా వస్తున్నారు, నాకు కనిపించరు, నా మైండ్ కొంచెం డివియేట్ అవుతుంది, నేను వాళ్ళకి గుద్దుతాను. ఆ గుద్దిన తర్వాత వాళ్ళు అక్కడ చనిపోతారు, నేను తాగాను, నాకు ఏం కాలేదు. లేకపోతే నేను డైరెక్ట్లీ ఎక్కడైనా కింద పడి చనిపోతాను.
100% 100% మీ దానిలో కూడా కుటుంబంలో లేకపోతే చుట్టుపక్కల వాళ్ళలో చాలా మంది ఉండొచ్చు రోడ్ యాక్సిడెంట్స్ లో చనిపోయిన వాళ్ళు. సో దయచేసి మీరు హెల్మెట్ వాడుకోవడం స్టార్ట్ చేయండి. హెల్మెట్ కాకుండా డ్రంక్ అండ్ డ్రైవ్ బంద్ చేయాలి. దానికి మనం కూడా మన సైడ్ నుండి అవేర్నెస్ కూడా చేస్తాం. ఇది కాకుండా నేను అంటే నాకు కమ్యూనిటీ పోలీసింగ్ చాలా అంటే ఇష్టం. నేను సిరిసిల్ల లాగా ప్లేస్ లో కూడా అంటే అక్కడంతా అవసరం లేదు, స్టిల్ సిరిసిల్లలో కూడా 2-3 మండల్స్ ఉంటుంది. కొంచెం రుద్రంగి, నిర్నపల్లి కొంచెం దూరం ఉన్న మండల్, అక్కడ కూడా మేము చాలా కమ్యూనిటీ పోలీసింగ్ ఇనిషియేటివ్ చేశాం. ఇక్కడ కూడా మీకు దగ్గర రావడానికి చేస్తాను. ఆ లైసెన్స్ మీద లైసెన్స్ మీకు లైసెన్స్ ప్రొవైడ్ చేస్తాం మీకోసం.